Hi friends, welcome to my channel Telugu English Pathshala. ప్రతిరోజు మనం వాడే కొన్ని పదాలు నేర్చుకుందాం. Be at home, ఇంట్లోనే ఉండండి. Be at home, ఇంట్లోనే ఉండండి. Don't go out, బయటకు వెళ్ళవద్దు. Don't go out, బయటకు వెళ్ళవద్దు. Keep distance, దూరంగా ఉంచండి. Keep distance, దూరంగా ఉంచండి. Be careful, జాగ్రత్తగా ఉండండి. Be careful, జాగ్రత్తగా ఉండండి. Talk to me, నాతో మాట్లాడు. Talk to me, నాతో మాట్లాడు. Write it down, దాన్ని రాయి. Write it down, దాన్ని రాయు. It's true, ఇది నిజం. It's true, ఇది నిజం. Do it now, ఇప్పుడే చేయండి. Do it now, ఇప్పుడే చేయండి. Come to the point, విషయానికి రండి. Come to the point, విషయానికి రండి. Tell me truth, నాకు నిజం చెప్పు. Tell me truth, నాకు నిజం చెప్పు. Please subscribe, like, share.